Subscribe to our channel and press the bell icon for the latest updates.
పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ఇల్లు. ఈసారి కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్న జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అక్కడ ఓ ఇంటిని అద్దెకి తీసుకున్నారు. గొల్లప్రోలు మండలం చేబ్రోలులో నివాసాన్ని ఏర్పాటు చేసుకున్నారు. పవన్ కళ్యాణ్ ఉండబోయే భవనాన్ని చేబ్రోలుకు చెందిన ఓదిరి నాగేశ్వరరావు నిర్మిస్తున్నారు. పార్టీ కార్యకలాపాలు నిర్వహణ, వసతికి అనువుగా ఉండేలా దీన్ని రెడీ చేయిస్తున్నారు. ఈ ఇంటికి శుక్రవారం రోజే గృహప్రవేశం కూడా పూర్తయింది. ప్రస్తుతం ఈ తుది మెరుగులు దిద్దుకుంటుంది. ఇంటికి సమీపంలోనే పంట పొలాల్లో హెలిప్యాడ్ ఏర్పాటు పనులు కూడా మొదలయ్యాయి. పిఠాపురాన్ని స్వస్థలంగా మార్చుకుంటానని ప్రకటించిన జనసేనాని ఈ ఇంట్లో ఉండేందుకు రెడీ అవుతున్నారు. ఈ నెల 9న చేబ్రోలులోని ఈ కొత్త ఇంట్లోనే ఈసారి పవన్ కళ్యాణ్ ఉగాది వేడుకలు జరుపుకోనున్నారట. ఉగాది వేడుకల్లో పాల్గొనేందుకు పిఠాపురానికి పవన్ రానుండడంతో అప్పటిలోగా ఈ ఇంటిని రెడీ చేసి ఇక్కడే కార్యక్రమాన్ని నిర్వహించాలని జనసేన పార్టీ నేతలు నిర్ణయించారు. చేబ్రోలు బైపాస్ రోడ్డు పక్కన తన పంట పొలాల్లో రైతు ఓదూరి నాగేశ్వరరావు 3 అంతస్తుల భవనాన్ని కట్టుకున్నారు. ఇందులోనే ఉంటూ పవన్ కళ్యాణ్ స్థానికంగా ఎన్నికల ప్రచారాన్ని నిర్వహిస్తున్నారట. ఎన్నికల్లో గెలిస్తే ఇక్కడ సొంత ఇంటిని నిర్మించుకుంటానని పవన్ కళ్యాణ్ అన్నారు. ఈ ఇంట్లో గ్రౌండ్ ఫ్లోర్ను వాహనాల పార్కింగ్కు కేటాయిస్తారట. ఫస్ట్ ఫ్లోర్ను ఆఫీస్కు వాడుకుంటారు. మిగతా 2-3 అంతస్తులను కలిపి డూప్లెక్స్ తరహాలో నిర్మించారు. ఓదూరు నాగేశ్వరరావు పవన్ కళ్యాణ్ అభిమాని కావడంతో ఇంటిని ఇచ్చేందుకు అంగీకరించినట్లు జనసేన వర్గాలు చెబుతున్నాయి. తనకు ఇంటి అద్దె వద్దని, కేవలం ₹1 ఇస్తే చాలని ఆయన చెప్పినట్లు సమాచారం. న్యూస్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్డేట్ రాగానే నోటిఫికేషన్ మీకు అందుతుంది. మర్చిపోకండి.